హాయ్ ఫ్రెండ్స్, అందరూ నేను నిషీనండి. ఇవాళ మీకు ఎండాకాలం మనం వచ్చింది కదండి, వడియా పెట్టుకుంటాను. గుమ్మడికాయ వడియాలు ఎలా పెట్టుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నాను. అందరికీ తెలిసిన ప్రాసెసే, కాకపోతే నా పద్ధతిలో ఎలా చేద్దాం మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. చూసారండి, నూనెలో వేయగానే ఎంత పువ్వులా అన్నీ విచ్చుకుంటున్నాయో. ఇలా విచ్చుకుంటే గుమ్మడికాయ వడియం గుల్లగా ఉన్నట్టండి. దానికోసం ఏంటంటే మనం ముందుగా గుమ్మడికాయలు తెచ్చుకుని వాటిని శుభ్రంగా తుడుచుకోవాలి, కడగకూడదని తుడుచుకోవాలండి. వాటిని జెంట్సే కొట్టాలండి, లేడీస్ కొట్టకూడదు. అందువల్ల నేను మా హస్బెండ్తో ఒక్కసారి వాళ్ళని పగలగొట్టిచ్చేసానండి. పగలగొట్టించేసాక వాటిని సన్నగా ముక్కలు కోసుకోవాలండి. మనం లావు కోసుకుంటే బాగోదు, సన్నగా చీలికలుగా ముక్కలు కోసేసుకుని దాన్ని ఒక టబ్లోకి వేసేసుకోవాలండి. ఆ టబ్లోకి కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు ఎంత వేసినా పర్లేదు, మనకు వాటర్ బయటకు వచ్చేస్తుందండి ఎంత ఉప్పు వేసినా. ఉప్పు వేసుకుని దాన్ని మనం బాగా పిసుకుతూ బాగా పసుపు ఉప్పు ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. కలిపేసుకుని మనం పొద్దున్నైతే కలుపుకున్నా పర్లేదు, సాయంత్రం కలుపుకున్నా పర్లేదు, ఎప్పుడు కలుపుకున్నా ఎక్కువసేపు ఉంటే మనకి వాటర్ ఎక్కువ దిగుద్దండి. బాగా కలుపుకొని వీటి మీద ఒక టవల్ కట్టేసి మూత వేయాలండి. ఒక సాయంత్రం దాకా వేసుకుంటే మనం రాత్రికి పడుకునే పోయే ముందు ఆ మూతను తీసి చూస్తే అండి, పసుపు ఉప్పు బాగా కలిసి వాటర్ బట్టి ముక్కలు ఇలా ఉంటాయండి. ఇదిగో రాత్రికి మా వారు వచ్చాక ఆయన్ని మూట కట్టమంటున్నాను అండి. ఆయన చున్నీలోకి వేసేసి బాగా బిగించి ముడేసి వాటర్ అయిపోయేదాకా చూడండి వాటర్ ఎలా కారుతున్నాయి. ఎంత వాటర్ కారితే గుమ్మడికాయ అంత వడి అంత టేస్ట్ బాగుంటుందండి. వాటర్ ఎక్కువగా రాయితేనే బాగుంటుంది. ఇలాగ వాటర్ అంతా వచ్చేసాక మా వారు బాగా గట్టిగా పిండేశారండి. పిండేసి ఇవి వాటర్ కింద వదిలేస్తే జిగురుగా ఉంటాయని చెప్పేసి మేము ఒక టబ్బులో చిల్లులు గిన్నె పెట్టి ఆ చిల్లులు గిన్నె మీద ఈ మూటను పెట్టి పైన బరువు ఎంత ఎక్కువ బరువు పెడితే మా అంత వాటర్ కింద దిగుద్దండి. దానికి మేము 3 కాయల పప్పు వేసాం కండి. ఆ 3 కాయల పప్పుకి ఈ చెంబు అంటే ఒక మినిమం ఒక పావు కేజీ పైన పప్పు నానబెట్టుకోవాలండి. రాత్రంతా నానబెట్టుకోవాలి. దానికేమో పండు మిరగాయల కన్నా పచ్చిమిరపకాయల కంటే కూడా పండు మిరగాయలు టేస్ట్ బాగుంటాయండి. అందుకని పండు మిరగాయలు మిక్స్ చేసుకోవాలి కారానికి. మనం రాత్రి ఎత్తి పెట్టాం కదండి, ఆ ఎత్తి పెట్టిన మనం మూత తీసేటప్పుడు చూసారండి ఎలా ముక్కలు ఒళ్ళిపోయినాయో. ఆ ఒళ్ళిపోయిన ముక్కలన్నీ మనం టబ్బులోకి వేసేసుకోవాలండి. టబ్బులోకి వేసేసుకుని కొంచెం మనం కలిపేసుకోవాలండి పొడి పొడిగా. ఈ లోపల మనం రాత్రి నానబెట్టిన దాన్ని ఇది పిండి వేసుకోవాలండి. అసలు వాటర్ వేయకుండా గారెల పిండిలా కలుపుకోవాలండి. గారెల పిండిలా కలుపుకుని కొంచెం పిండి ఎక్కువ వేసుకోకూడదండి. పిండి ఎక్కువ వేసుకుంటే మనకు పిండి ఎక్కువ ముక్కలు తక్కువ వడియం గట్టిగా వచ్చేస్తుందండి. పిండి తక్కువ వేసుకోవాలండి. పిండి వేసుకుని ఈ ఎండుమిరపకాయ కారము, ఇంగువ, జీలకర్ర వేసి మొత్తం అంతా ఒక్క చుక్క వాటర్ కూడా వేయకుండా మనం బాగా మెదిపి మెదిపి బాగా కలుపుకోవాలండి. అప్పుడు ఆ వాటర్కి ఆ పిండి, ఆ కారము, మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలుస్తాయండి. మీకు మనం చూపించాం కదా దోశ, ఇలాగ కలుపుకున్న పిండినే మనం ఒక పక్కన పెట్టుకుని మా మధ్యాహ్నం దోశ కింద వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ అందులో బాగుంటుందండి. ఇప్పుడు మనం బయట చక్కగా ఎండలో కూర్చుని అలా బాల్స్ లాగా ఎలా పెడితే అలా పెడితే నాకు నచ్చుతుంది కానండి, ఇలా చుట్టూ చుట్టూ బాల్స్ కింద పెడతాను.
అలా బాల్స్ కింద పెట్టేసి మంచి ఎండలో అయితే అండి ఒక 2-3 డేస్ ఎండితే అండి మీకు గుమ్మడికాయ వడియాలు అద్భుతంగా సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. పుచ్చు లేకుండా ఏమీ లేకుండా ఉంటాయండి. ఇదిగోండి ఇలాగా వడియాలన్నీ పెట్టేశాను. పెట్టేశాక ఇదిగో వడియాలన్నీ ఫోటో తీసానండి. ఆ వడియాలు ఒక 3 డేస్ అయ్యాక ఇవాళ వడియాలు వేయించానండి. చూసారండి ఎంత పువ్వుల్లాగా వచ్చినాయి వడియాలండి. మాడకుండా మనం పువ్వు వేయించుకోవాలండి. లోపల చక్కగా ఉడికి చక్కగా పువ్వుల్లా వస్తాయండి. ఎప్పుడైతే ఇలా విచ్చుకుంటుందో మీకు వడియం, అప్పుడు వడియాలు చూసుకోగలిగితే చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. బాయ్, మరో వీడియోతో కలుద్దామండి. ఇవి మనం డబ్బాలో పోసుకుంటే ఒక 2-3 డేస్ మనకి ఉంటాయి, కానీ ఇవి వేయించేసాక ఆగవు, అయిపోతాయి. కానీ బాయ్ అండి.